సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మాకు చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి ఫోన్ ద్వారా, వాళ్ళు డబ్బు ఎక్స్టార్ట్ చేస్తున్నారు, బలవంతంగా డబ్బు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ హిజ్రాస్ ఐడెంటిఫై చేసిన తర్వాత మేము వాళ్ళతో కూర్చుని మన సమాజానికి, మన సిటీకి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయడానికి వాళ్లకు ఇష్టం ఉంటే ఏ విధంగా హెల్ప్ తీసుకోవచ్చు ట్రాఫిక్ వాలంటీర్ గా, లేకపోతే ఏ విధంగా అది మేము మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. సో అందుకే ఫస్ట్ స్టెప్ గా ఈ డేటా కలెక్షన్ జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ లో NGOs, government department and hijras and beggars తో మాట్లాడి ఏ విధంగా మనం వాళ్లకు హెల్ప్ చేయగలుగుతాం, ఏ విధంగా వాళ్ళ నుండి పోలీస్ డిపార్ట్మెంట్ కోసం హెల్ప్ తీసుకోగలుగుతాం, అది డిస్కషన్ చేసి ఒక నిర్ణయానికి వస్తాం. రేపటి లోపల వైజాగ్ నగరంలో ఎంతమంది బేగర్స్ ఉన్నారు, ఎంతమంది హిజ్రాలు ఉన్నారు, అది కౌంట్ చేయడం మన వాళ్ళు చేస్తున్నారు. రేపు మాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. అందులో నేను కాలం చేసి ఇచ్చాను. ఆ బెగర్ గాని ఆ హిజ్రా పేరేంటి, నేటివ్ ప్లేస్ ఏంటి, ఏజ్ ఎంత, ఎందుకు ఈ పని చేస్తున్నాడు, తర్వాత ఏం చేస్తే రిహాబిలిటేషన్ చేయొచ్చు అని ఈ డేటా మాకు రేపటి లోపల వస్తుంది. కొత్త సంవత్సరంలో మేము వైజాగ్ లో బేగర్స్ అండ్ హిజ్రాస్ రిహాబిలిటేషన్ కోసం కన్సర్న్ డిపార్ట్మెంట్ తో చేతులు కలిపి ఒక పాలసీ తయారు చేసి ఎన్జిఓస్ తో కూడా కోఆర్డినేట్ చేసి బేగర్స్ అండ్ హిజ్రాస్ ప్రాబ్లం లేకుండా చేయడానికి అన్ని విధంగా ఏర్పాటు ప్రయత్నం చేస్తాం.